Hi, hello, namaste. Welcome back to our channel today tomorrow. This is Tanvi. So మనం వరంగల్ ఆరేపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతులకి ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీళ్ళ బతుకులు ఎట్లున్నాయి, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుండే, తెలంగాణ వచ్చిన తర్వాత ఎట్లున్నాయి, అసలు వీళ్ళతో నాతో పాటు ఇప్పుడు కొందరు రైతులు ఉన్నారు, పత్తి రైతులు. ఒకసారి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. లక్ష్మి.
లక్ష్మి. ఎన్ని రోజులైందమ్మా ఈ పత్తి వేసి?
4 నెలలు అవుతుంది.
4 నెలలు అవుతుంది. ఎట్లుంది మళ్ళీ పరిస్థితి, రైతుల పరిస్థితి ఎట్లుంది ఇప్పుడు?
ఇప్పుడు ఇట్నే ఉన్నది మేడం, ఇట్నే ఉన్నది.
అంటే అప్పట్లో ఎక్కువ నీళ్ళు ఉండకపోతుండే కదా, కరెంట్ ఎక్కువ ఉండకపోతుండే.
నీళ్ళు లేదు అప్పుడు. ఇప్పుడు తెలంగాణ వచ్చినా కానీ కరెంటు 24 గంటలు ఉంటుంది. పంటలు పండుతున్నాయి. రైతు బంధు ఇస్తాడు.
సో ఈసారి మళ్ళీ 30 తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయి కదా తెలంగాణలో, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
టీఆర్ఎస్ రావాలని అనిపిస్తుంది.
టీఆర్ఎస్. సో
వస్తే మరి పనులు అన్నీ అవుతాయి, ఇండ్లు శాంక్షన్ అయినాయి అవుతాయి, పనులు అయ్యేటి అవుతున్నాయి కదా అని ఆలోచన. ఆయన గెలిపించిండు కదా, పింఛన్లు ఇచ్చేటోళ్ళకు అన్నీ సౌకర్యం చేస్తాడు కదా, ఆయన గెలిపించాలని అభిమానం ఉన్నది మరి ఇక.
సో మీకు ఏమేమి వస్తున్నాయి కేసీఆర్ ప్రభుత్వం నుంచి?
మాకు రైతు బంధు వస్తుంది.
రైతు బంధు వస్తుంది. గతంలో ఏ పార్టీ అన్న ఇచ్చిందా రైతు బంధు?
ఇయ్యలే, ఇయ్యలే.
ఇయ్యలే. ఎట్లా అనిపిస్తుంది మళ్ళా?
మంచిగానే అనిపిస్తుంది.
మళ్ళీ ఇక్కడ ధర్మారెడ్డి ఉండు కదా, మీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి ఉండు కదా, ఆయన పనితీరు ఎట్లుంది ఇక్కడ?
మంచిగానే ఉన్నది.
పట్టించుకుంటాడా మిమ్మల్ని అసలు?
పట్టించుకుంటాడు.
పట్టించుకుంటాడు.
పోయినాక
ఒకవేళ ఎప్పుడన్నా వర్షాల వల్ల లేదంటే ఎండిపోయి అలాంటి పరిస్థితిలో మీరు ఆయన దగ్గరకు పోతే ఆయన ఎట్లా రిసీవ్ చేసుకుంటాడు మిమ్మల్ని? రెస్పాండ్ అవుతాడా?
అవుతాడు ఇక అభిమానంతో అదే అవుతాడు. పోతే అవుతాడు, పోంది అవుతాడా? మనం కలవంది అవుతాడా? కలిస్తేనే అవుతాడు.
కలిసినప్పుడు మంచిగా చూసుకుంటాడా మళ్ళీ, మంచిగా మాట్లాడతాడా? మూడోసారి గెలుస్తాడా మళ్ళీ ధర్మారెడ్డి ఈడ?
ఇక ప్రభుత్వం గెలవాలనే అనిపిస్తుంది. ఇక మరి ఎట్లా అన్నట్టు అటు ఇటు అనిపిస్తుంది.
అంటే మనకు కూడా ఉంటది కదా, అరే ఈయనను గెలిపించుకుంటే మనకు మంచి జరుగుతుంది, ఈయన గెలవాలి, ఈయనకే ఓటేయాలని చెప్పేసి మనకు కూడా ఒకటి ఉంటది కదా, అట్లా మీకేముంది?
మన ఈయనకే వేయాలని ఉన్నది.
ఎందుకంటే ప్రకాష్ రెడ్డి కూడా ఉండు కదా కాంగ్రెస్ నుంచి.
నమ్మకం లేదు.
నమ్మకం లేదు. సరే అమ్మ.